సుస్థిరాభివృద్దే లక్ష్యంగా, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జనహిత పాలనను కొనసాగిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. జనహితమే ధ్యేయంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రజా వినతుల స్వీకార కార్యక్రమాన్ని నిరంతర ప్రక్రియగా నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకోవడంతో పాటు వాటి పరిష్కారానికి సత్వర చర్యలు చేపడుతూ వస్తున్నారు. ఇదే క్రమంలో గురువారం ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన వినతుల స్వీకార కార్యక్రమానికి నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన ప్రజలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను సావధానంగా అడిగి తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి ధైర్యం చెప్పిన ఆయన అండగా ఉంటానని భరోసా కల్పించారు. అలాగే ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర పరిష్కార చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా జనరంజక పాలనకు శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం అనేక పథకాలను ప్రజలకు అందుబాటులోకి తెచ్చినట్లు చెప్పారు. దీంతో ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని, ఇదే క్రమంలో భవిష్యత్తులో మరిన్ని పథకాల అమలు చేయనున్నట్లు స్పష్టం చేసిన ఆయన ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్, మాకు లాస్ట్ గవర్నమెంట్లో కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటిందని తీసేశారు సార్. మా పాప ఇప్పుడు అలానే సపరేట్ చేసుకున్నాం సార్, 2 మీటర్లు పెట్టించాం. అయితే ఈయన పేరు మీద 2 మీటర్లు ఉన్నాయని ఆ రెండు కలిపి చూస్తున్నారు సార్. ఇప్పుడు మాకు రేషన్ కార్డు లేదు సార్. కాదు సార్, ఇంట్లో అంటే ఈయన పేరు మీద పెట్టుకున్నారు. మా అత్తయ్యకి ఒకటి పెట్టాను సార్. ఆవిడ పేరు మీద ఎందుకులే పెద్ద ఆవిడ కదా అని మేము ఈయన పేరు మీద పెట్టారు సార్. అలాగే విడిగా.
పెద్ద ఆవిడైనా ఆవిడ పేరు మీద పెట్టుకోవచ్చు. అంటే లోకల్ లీడర్స్ కాగితం మీద రాశాను. లెటర్ ఇచ్చేస్తాను. లెటర్ కాగితం మీద రాస్తే ఆయన పరిగణనలో తీసుకోడు.
ప్రాపర్ ప్లేస్మెంట్.
మనం చెప్పలేము, ఎవరికి ఇవ్వట్లేదు.
కృష్ణ గారి పేరు.
బాలాజీ తీసుకొచ్చాడు అపార్ట్మెంట్ అది. ఇక్కడ రమ్మని చెప్పి.
ఏమన్నా పెట్టుకోండి మీరు, ఎక్కడ ఇంటర్నల్గానేగా పెట్టేసుకోండి మీరు. మీకు అక్కడ పడకపోతే అప్పుడు నేను చెప్తాను. మీకు ఏమైనా ఎక్స్ట్రా వాళ్ళు వచ్చి మీ దాంట్లో దూరరు కదా. లేవు లేవు.
అంటే పోస్టులు కట్టించి సరిపోవాలి సార్.
మీ అబ్బాయి
కాదండి.
ఇంకా
ఎక్కడ చేస్తే
కోడెల్లో వాళ్ళది, ఆరుగాలలో
టెంపర్ ప్రసాద్ దగ్గర ఉన్నారు.
అవును అవును, గుద్ది కారు పాడైపోయింది. అవును, క్లెయిమ్ అవ్వదు, క్లెయిమ్ అవ్వదు కాబట్టి వాళ్ళు వస్తే నేను మళ్ళీ మాట్లాడి అమ్మాయి వాళ్ళు వస్తే వీళ్ళందరినీ ఏదో ఉన్న ముందు లైసెన్స్ ఉన్నవాడు ఉన్నాడా లేదా అనేది చూసుకోకుండా వాడు వెళ్ళి చెప్తే వాడు ఏదో ఏదో. అవును, నీ 60 ఏళ్ళు నిండిపోయింది అని అన్నా. నువ్వెవరు? సొంత అబ్బాయినా? వాళ్ళు అన్ని ఖాళీలే ఉంటాయి, పెట్టేసుకోవటమే. వాళ్ళు మనకు 14 ఉంటే 6 పోస్టులు ఉన్నాయి. ఎక్కడో చోట ఆవిడ పెట్టిన దాన్ని అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ ఇంటర్నల్గా పడకపోతే మన కమిషనర్ మార్చింది. 400 మంది సచివాలయ ఉద్యోగస్తులు ఎవరికి లెటర్ ఇవ్వాల. ఏ ఏ ట్రాక్లో ఉన్నా, మెడికల్ అవ్వచ్చు, మీది అవ్వచ్చు, మామూలు అడ్మిన్ అవ్వచ్చు, ఎవరికి ఇవ్వాల. మీరు పెట్టేసుకుంటే ఒకవేళ మీరు అనుకున్న ప్లేస్ దానికి పడకపోతే ఇంటర్నల్గా నేను చేంజ్ చేస్తాను. ఎవరికైనా ఇస్తే గడువు కడతారండి అని అంటాడు. నువ్వు రెండు మీటర్లు వెనక్కి పెట్టుకుంటే ఇది అవుతుంది, కానీ నువ్వు రోడ్డు మీద ఈ అకౌంట్లో డబ్బులు వేస్తే కట్ అయిపోతాయి. నువ్వు వేయమా.